Hi viewers, sir ఏంటి E is equal to M C square, so two plus two is equal to four ఏవేవో క్యాప్షన్స్ ఉన్నాయి అక్కడ మీకు అని అనిపిస్తూ ఉండొచ్చు. నేను ఎందుకు పెట్టానంటే ఈ వీడియో అండి, చాలామంది ఆండ్రాలజీలో ఉండే ప్రాబ్లమ్స్కి Solution కావాలి అనేసి డైరెక్ట్ వాళ్ళకు వచ్చిన ప్రాబ్లం ఏంటో కూడా కారణం తెలుసుకోకుండా Solution కోసం వెతుకుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే ప్రాబ్లం తెలిస్తేనే Solution వస్తుంది. మీకు ఈజీగా ఉండాలంటే ఫస్ట్ క్యాచీగా ఉండే ఒక పాయింట్ చెప్పి తర్వాత నేను సబ్జెక్ట్లోకి వెళ్తాను. ఏమంటే మీరు మీకు డబ్బులు వస్తూ ఉంది, దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టుకోవాలో సరిగా తెలియదు అనుకోండి, ఏం చేస్తారు? ఏదో ఒక దానికి వాడేస్తూ ఉంటారు, వేస్ట్ అవుతుంది. సో ఏంటబ్బా ఈ మంత్ ఇంత డబ్బులు అయిపోయింది అంటే మీకు ఎక్కడ ప్రాబ్లము, ఎక్కడ కట్ చేస్తున్నా అని తెలిస్తే మీరు అది చూసుకోగలరు. రెండోది, మీరు ఎక్కడో విజయవాడ నుంచో లేదా గుంటూరు నుంచో కరీంనగర్ ఆదిలాబాద్ నుంచి రావాలి. మీరు ప్రతిసారి ఏంటబ్బా నాకు టైం ఇంత ఇంత గంటలు గంటలు పడుతుంది, మిగతా వాళ్ళు ఏమో చక్కగా పోతున్నారే, టైం చాలా తక్కువ సమయంలో హైదరాబాద్కు వస్తున్నారే అనుకుంటూ ఉంటారు. అసలు మీకు ఆ టైం సెన్స్ తెలియాలంటే అసలు ప్రాబ్లం ఎక్కడుంది, కరెక్ట్గా వచ్చే ట్రైన్ వస్తున్నారా లేదా కరెక్ట్గా వచ్చే బస్సు వెతుక్కొని వస్తున్నారా, ఇది మీకంటే ప్రాబ్లం ఎక్కడో తెలుసుకుంటే Solution ఈజీగా ఉంటుంది. అయితే మన ఆండ్రాలజీలో ఉండే ప్రాబ్లం ఏంటి? మొదటి అంగస్తంభన ప్రాబ్లం. ఏం చేస్తారండి? మెడికల్ షాప్ పోతే వయాగ్రా ఇస్తారు, లేదా టెల్లాఫిల్, మీ అందరికీ తెలుసుగా చాలామంది వీడియోస్లో చెప్తూ ఉన్నారు కాబట్టి అవి వాడేస్తూ ఉంటారు. తప్పు లేదు, ఆ రోజుకి అయిపోతుంది, నెక్స్ట్ రోజు తర్వాత సరే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, శీఘ్రస్ఖలనం అయిపోయింది. మీరే నాకు వచ్చి అడుగుతూ ఉంటారు, సార్ డెపాక్సిన్ ఏ డోస్ వాడితే బాగుంటుంది సార్ అని. అసలు నీ ప్రాబ్లమే తెలియకుండా డెపాక్సిన్ ఎందుకు వాడుతున్నావు, నీ శీఘ్రస్ఖలనానికి కారణం తెలియదు కదా అంటూ ఉంటాను. మూడవది ఫర్టిలిటీ. సార్ స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంటే ఈ ట్యాబ్లెట్స్ వాడచ్చు అన్నారు, నేను కూడా గూగుల్లో చూసేసాను వాడేసుకుంటాను. అసలు కాదమ్మా, నీ ప్రాబ్లం ఏంటి, నీ కౌంట్ తక్కువ కానీ ప్రాబ్లం ఏంటి, లేదా క్వాలిటీ స్పర్మ్ తక్కువ కారణం ఏంటి తెలుసా? తెలియదు. నీకు తెలియాల్సింది ఏంటి, అసలు నీ ప్రాబ్లం ఎక్కడుందో తెలుసుకోవాలి. ప్రాబ్లం తెలిస్తే మీరు కారణం కోసం వెతుకుతారు. కారణం వెతకడం మొదలు పెట్టారు అంటే ఖచ్చితంగా Solution వస్తుంది. చిన్న ఉదాహరణ చెప్తా చూడండి. ఎరెక్షన్కు సంబంధించిన ప్రాబ్లం ఉంది, నీకు టెల్లాఫిల్ ఏ డోస్ వాడాలి, సిల్నాఫిల్ వాడచ్చా వాడకూడదా, వయాగ్రా ఏ డోస్ వాడాలి, ఇవన్నీ కంటే హార్మోన్స్లో ఇష్యూ ఉందా, ఇంబ్యాలెన్స్ అయినాయి సెక్స్ హార్మోన్స్, లేదు గట్టితనం కానీకి కావాల్సినంత బ్లడ్ ఫ్లో లేదా, లేదు లేదు నరాలకు సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉందా? ఇవన్నీ కాదు, అసలు భయాందోళనే నీ ప్రాబ్లమా? ఇది తెలుసుకోగలిగితే Solution ఈజీ కదండి. ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అందరూ మిస్ అయ్యేది ఏంది? ప్రాస్టైటిస్లో అంటే ప్రాస్టేట్లో ఉన్న ఇన్ఫెక్షన్ కూడా కారణం కావచ్చు, దాన్ని ట్రీట్ చేసుకుంటే అయిపోతుంది. లేదా కారణం హార్మోన్ ఇష్యూ కావచ్చు, లేదా మీకు మీ పార్ట్నర్కి సయోధ్య లేకపోవడం, ఆవిడ ఎక్స్పెక్టేషన్ ఎక్కువైతే ఏం చేయాలో మీ ఇద్దరు వస్తే నేను కలిసినప్పుడు చెప్తాను. లేదు ఫర్టిలిటీకి ఫర్టిలిటీ వ్యారికోసీల్ ఉంది, వ్యారికోసీల్ వల్ల స్పర్మ్ కౌంట్ తగ్గింది మీకు, బట్ మీరేమో ఏదో దానికి సంబంధించినది కాకుండా వేరే టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. అసలు వ్యారికోసీల్ టాబ్లెట్స్తో క్లియర్ అవుతుందండి? మైక్రో సర్జరీ చేయాలి. అసలు వ్యారికోసీల్ ఉందో లేదో కూడా మీరు తెలుసుకోకుండా కొందరు వ్యారికోసీల్ సర్జరీనే ఓకేలే స్పర్మ్ కౌంట్ పెరుగుతుంది అనుకుంటారు. అంటే దీంట్లో ఏంటి, మీకు ఒక క్లారిటీ లేదు, మీకున్న ప్రాబ్లం తెలియదు, బట్ మీరేమో మీ Solution గురించి ఆలోచిస్తున్నారు. దయచేసి మీరు Solution ఎక్కడుందో వెతకద్దు, ప్రాబ్లం ఎక్కడుందో వెతకండి. ప్రాబ్లం తెలిస్తే కారణం తెలుస్తుంది, కారణం తెలిస్తే ఆటోమేటిక్గా ఆ వేలో వెళ్ళిపోతారు. ఏమంటే నేనుండే ఆండ్రోకేర్ ఎలా రావాలో మీకు తెలిసిందనుకోండి, చక్కగా వచ్చేస్తారు. అది మీరు బస్ అయినా పట్టుకోవచ్చు లేదా మెట్రో అయినా పట్టుకోవచ్చు, కానీ మీకు నేను ఎక్కడుంటా క్లారిటీ. సో అదేవిధంగా మీరు ఎప్పుడైనా ఒక డెస్టినేషన్ అండి, ఒక Solution కావాలి అంటే ఫస్ట్ మీ ప్రాబ్లంకి సంబంధించిన కారణాన్ని వెతకండి. సో ఆండ్రాలజీలో వచ్చే ప్రాబ్లం ఏంటి, వాటి కారణాలు ఏంటి తెలుసుకోగలిగితే Solution ఆబ్వియస్గా ఈజీ అయిపోతుంది. Thank you. Yes.